Hi, hello, welcome to Social Post. నేను మీ వాసవి ఆచార్య. ఏంటి ఈ రోజు మంచి ఫీల్డ్స్లో తిరుగుతుంది అని అనుకుంటున్నారా? ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే. మనం నియర్ వరంగల్ హైవేకి దగ్గరలో ఉన్న నిర్మలా విలేజ్ అండ్ జనగాం డిస్టిక్లో ఒక కొత్త వెంచర్ స్టార్ట్ చేశారండి. ఎవరో కాదు, మన ఉన్నతి ల్యాండ్స్ అండ్ ఇన్ఫ్రా. సో సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేసేసారు. ఈ రోజు బ్రోచర్ లాంచ్ ఉంది. అసలు బ్రోచర్ లాంచ్ ఎలా జరిగింది, ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటి, అసలు ప్రైజింగ్ ఎలా ఉంది, EMI option ఉందా, చుట్టుపక్కల కనెక్టివిటీస్ ఎలా ఉన్నాయి, ఒకసారి డీటెయిల్డ్గా మనం డైరెక్టర్స్ని అడిగి తెలుసుకుందాం. చలో, ఈ రోజు మనతో సంతోష్ కుమార్ ఆడేపు గారు ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదామా? హలో సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. సూపర్ అండి, హ్యాపీ.
సో కొంచెం మాకు డీటెయిల్డ్గా ప్రాజెక్ట్ గురించి చెప్తారా సార్?
యా, ఈరోజు మేము ఇక్కడ ఈ వరంగల్ హైవేలో తెలంగాణ సెంటర్ పాయింట్ అయినటువంటి జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి కేవలం 10 మినిట్స్ జర్నీలో మనం సూర్యాపేట హైవేలో వెళ్తే సింగరాజుపల్లి అనే ఒక పెద్ద టౌన్ వస్తుంది.
ఓకే
అక్కడ నుంచి కేవలం 1.52 కిలోమీటర్స్లో నిర్మల అనే విలేజ్ ఆనుకొని ఒక 3 సైట్లు మనం స్టార్ట్ చేసామండి.
okay
Nirmala village రాకముందు ఒక DTCP layout, ఇది గజం భూమి కేవలం 6,000 రూపాయలు, ఒక గుంట భూమి 7 లక్షల రూపాయలకి ఇస్తున్నాము.
sir, site names చెప్పండి సార్.
ఆ ప్రాజెక్ట్ పేరు గోల్డెన్ లీఫ్ ఫేజ్ 2 అండి.
ఓకే
ఇది మనకు గజం భూమి 6,000 రూపాయలతో గుంట భూమి మనం 7,20,000 ఇస్తున్నాము.
okay
దాంట్లో కూడా EMI option ఇస్తున్నాము గజం భూమి 6,800తో. ప్లస్ అదే ఊళ్ళో మనం కొంచెం ముందుకు వస్తే విలేజ్ ఇండ్ల మధ్యలో ఆనుకొని మనకు గ్రీన్ లీఫ్ ఫేజ్ 1 అని ఒక 50 ఎకరాల సైట్లో 20 ఏకర్స్ ఫుల్ డెవలప్ అయిపోయిన అగర్వుడ్ ప్లాంటేషన్తో ఇస్తున్నాం. ఇది గజం భూమి కేవలం 5,000 రూపాయలతో, ఒక గుంట భూమి 6 లక్షల చొప్పున. ఇదే ప్రాజెక్ట్ మళ్ళీ ఫేజ్ 2 గ్రీన్ లీఫ్ ఫేజ్ 2 అనేది ఇదే ఊళ్ళో రైట్ సైడ్ ఉందన్నమాట.
okay
అది కూడా ఒక 20 ఎకరాల సైట్. సో ఫేజ్ వైజ్ 50 ఎకరాల వరకు వెళ్తుంది. అది కూడా మనం గజం భూమి 5,000కే ఇస్తున్నాము, గుంట భూమి 6 లక్షలు అవుతుంది. సో ఇప్పుడు ఈ రెండు green leaf phase 1 phase 2 రెండు ప్రాజెక్టులు కూడా మనం EMI option ఇస్తున్నామండి.
okay
so మనము 6,000 రూపాయల గజంతో 7,20,000 plot కాస్ట్, 50,000 రూపాయలు మనం టోకెన్ అమౌంట్ తీసుకొని నెలకి 10,000 రూపాయలు చొప్పున మనం 48 నెలల పాటు అంటే ఇంచుమించు 4 సంవత్సరాల పాటు EMI ఇస్తున్నాము. సో ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఒకేసారి 6 లక్షలు 7 లక్షలు కట్టలేని వాళ్ళకి కూడా మనం నెలకి 10,000 రూపాయలు చొప్పున మనం EMIలో మనం plot ఇస్తున్నాము.
okay
that DTCPలో ఇస్తున్నాము. అండ్ అద్భుతమైన ఒక ఫామ్ ల్యాండ్ విత్ నాలా కన్వర్షన్తో చేసిస్తున్నాం కాబట్టి సో వాళ్ళ బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
thank you, thank you so much sir. So guys చూస్తున్నారు కదా, మీరు ఒకవేళ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో కనుక మంచి ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటుంటే this is the best investment అని నేను చెప్తాను. ఎందుకంటే నేచర్కి దగ్గరగా ఉన్నాయి. సో సార్ చెప్పినట్లు ప్రతి ఒక్క ఫెసిలిటీ మనకి చాలా దగ్గర దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి అస్సలు లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే వెంటనే plot బుక్ చేసుకోండి.